హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా టెర్రస్ మీద మేము ఆర్గానిక్గా పండించే మొక్కలన్నిటిని మీకు చూపిస్తాను రండి. ఇవి బెండకాయ తోట అండి. బెండకాయ విత్తనాలు తెచ్చుకొని వేసుకున్నాము. మొత్తం ఆర్గానిక్కేనండి, అంతా న్యాచురల్ కంపోస్ట్తో చేసుకున్నాము. చాలా మంచి లేత కాయలండి బెండకాయలు. అసలు మాకు 3-4 డేస్కి ఒకసారి ఒక కిలో అన్న వస్తాయండి ఖచ్చితంగా బెండకాయలు అనేవి. చూడండి ఎంత బాగున్నాయో, ఒక్క తెగులు కూడా లేదండి. ఇది వచ్చేసి పుచ్చకాయ తీగండి. చాలా చిన్న తీగే కానీ కాయ చూడండి అప్పుడే వచ్చేసింది. దీనికి ఇప్పుడే వస్తుంది కాయ. చాలా బాగుంది, ఒక్క మచ్చ కూడా లేకుండా చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసి ద్రాక్ష తీగ. కింద నుంచి పాకిస్తున్నామండి దీన్ని, పైదాకా తీసుకొచ్చి ఇలా పైన మొత్తం తీగలాగా పాకిచ్చాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ కాయ కూడా వస్తుంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇదిగోండి పూత, ఇదంతా చాలా వరకు పూత ఎక్కువగా ఉంది, కాయ ఇప్పుడే అట్లా అట్లా వస్తున్నాయి. చూడండి ఇదిగోండి పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కింద పాతుకున్నాం మేము, దీన్ని పైదాకా తీసుకొచ్చుకున్నాము. ఇదంతా ద్రాక్ష చెట్టే. ఇది వచ్చేసి దోసపాదు. ఆల్రెడీ ఒక 2-3 కాయల దాకా కోసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది దోసకాయ. ఇది ఇప్పుడే పడిన పిందండి, దోస పింద. చిన్న చిన్న చెట్లే కానీ కాయలు మాత్రం బాగా వస్తున్నాయి. ఇది వచ్చేసి తోటకూర అండి, పప్పులోకి చాలా బాగుంటుంది లేత తోటకూర. ఇది కుచ్చు చిక్కుడు అండి, అంటే తీగ చిక్కుడు కాకుండా చెట్టు ఇది. మనకి 365 డేస్ మనకి పూత ఉంటానే ఉంటుంది, కాయ వస్తూనే ఉంటుంది. అంటే తీగ చిక్కుడు ఇది అని టైం ఉంటుంది కదా కాయటానికి, ఇది అలా కాదండి. 365 డేస్ మనకి అవైలబుల్గానే ఉంటుంది ఈ కాయ అనేది. చూడండి చిక్కుడుకాయలు చాలా టేస్టీగా ఉంటాయి కుచ్చు చిక్కుళ్ళు అనేది. అంటే మా సైడ్ వీటిని కుచ్చు చిక్కుళ్ళు అంటాము. చాలా బాగుంటాయి టేస్ట్. ఇది వచ్చేసి దోస తీగ అండి. దోస తీగ అసలు ఎక్కడ పడితే అక్కడ బాగా వచ్చింది. ఇది దానిమ్మకాయ అండి. దీని ఒక పెద్ద టబ్ తీసుకొచ్చి ఆ టబ్ని హాఫ్కి కోసేసుకొని అందులో మొత్తం ఆర్గానిక్గా కంపోస్ట్లని అవన్నీ వేసి మంచిగా కాపిచ్చాము. చూడండి కాయ కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది. పూత అయితే చాలా బాగా పడుతుందండి. ఇవి టమాటా తోట. టమాటాలు పూత బాగా వచ్చింది ఇప్పుడే. ఇది పచ్చిమిర్చి నారండి, వస్తుంది పూత మెల్లగా, ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాయ మాత్రం. టమాటాలకు అయితే కొంచెం చిన్న చిన్నగా చిన్న చిన్న కాయలు వచ్చాయి, వస్తున్నాయి. చూడాలి ఇవి ఎంత పెద్దగా అవుతాయో మరి. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది మేము తీసుకొచ్చి 1.5 ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న పువ్వులాగా వస్తుంది. ఫస్ట్ టైం కాయను చూడబోతున్నాం మేము. ఒక 2 పువ్వులు అయితే వచ్చాయి. 1.5 ఇయర్కి వచ్చింది ఇది, మేము పెట్టిన 1.5 ఇయర్కి.
చూడాలి ఇది కాయ ఎట్లా అవుతుందో ఏంటో. ఇది కూడా ఇది ఇంకొక చిక్కుడు పాదు, కుచ్చు చిక్కుడేనండి ఇది కూడా, తీగ కాదు, చెట్టుకే ఇది. అండ్ చూసారా, కాకరకాయ చూసుకోలేదు, పండిపోయింది కూడా. ఇది వంగ అండి, వంగ చెట్టు. వంకాయలు చూసారా అసలు మొత్తం చెట్టు మొత్తం కాయలే అసలు. ఇవి చూడండి ఎంత బారుగా వచ్చినాయో, చాలా టేస్టీగా ఉంటాయి ఈ వంకాయలు. మేము ఇట్లా మిద్దెలాగా కట్టుకొని మట్టి పోపించుకొని అందులో ఆర్గానిక్గా వేయాల్సినవి వేసుకొని పండించుకుంటాము. మొత్తం చెట్టు అంతా వంకాయలే ఉంటాయి అసలు, చాలా టేస్టీగా ఉంటాయి ఈ వంకాయలు మటుకు. ఒక సైడ్ అంతా వంకాయలే వేసామండి. వంకాయలు మా ఇంట్లో చాలా బాగా తింటారు, అందుకనే వంకాయలే ఎక్కువ వేసుకున్నాము. ఇది వచ్చేసి బీరకాయ తీగ. బీరకాయలు కూడా ఆల్మోస్ట్ హార్వెస్ట్ చేసేసాము. ఇది లాస్ట్ పంట, 1-2 కాయలు ఉన్నాయి. చూడండి ఎంత బారుగా లావుగా ఉన్నాయో కాయలు. ఇదంతా బీరకాయ పాదేనండి. పైన అంతా తీగలాగా వేసుకొని పాకించుకున్నాం మొత్తము. ఇది మా ఇంటి బయట ఉన్న లాన్లో కూడా పాకిచ్చాం. కింద నుంచి ద్రాక్ష చెట్టు వచ్చింది కదండి, ఆ తీగని లాన్లో కూడా లాక్కున్నాం. ఇలాగా నీట్గా చాలా అందంగా ఉంటుంది చూసేటప్పుడు. ఇలా కాయలు వస్తే ఇంకా బాగుంటాయి. ఇదిగోండి ఇవాళ మేము హార్వెస్ట్ చేసిన బెండకాయలు, కాకరకాయలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.